గుర్తొచ్చి సినిమా చూస్తే చాలా హ్యాపీగా ఉంది.
మీరు టీవీలో చూసి ఉంటారు, బిగ్ స్క్రీన్ లో ఎక్స్పీరియన్స్.
చాలా రావాలి ఫస్ట్ షోకి అని చెప్పేసి వచ్చేసాను.
టీవీలోనే చూసాం also. Yes, I don't remember childhood థియేటర్కి వెళ్ళడం.
quality కొంచెం తగ్గింది కానీ 3Dలో చూస్తే కానీ Sridevi గారు అందమే అందం కదా. చిరంజీవి గారు కూడా ఎంత బాగుంటారు.
కానీ Sridevi గారు, చిరంజీవి గారు
లేదు శ్యామిలి గాని శాలిని గాని ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళు. చాలా బాగుందండి సినిమా. రాఘవేంద్రరావు గారికి మంచి సినిమా.
అండ్
నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు రిలీజ్ అయింది సినిమా. ఇప్పుడు చూడటానికి వచ్చాను, చాలా బాగా అనిపించింది. అప్పట్లో కోనర్ థియేటర్ లో చూసాను దిల్సుఖ్ నగర్ లో.
Okay madam.
ఇప్పుడు మళ్ళీ చూడడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే అప్పటికి నాకు 12 ఏళ్ళు సినిమా సీరియల్స్ లో యాక్టింగ్ చేయడానికి వచ్చినప్పుడు రిలీజ్ అయింది సినిమా.
వితౌట్ వన్ ఏమి లేకుండా అంత డీసెంట్.
Sridevi గారు అందం అలాగే కనిపించింది, చాలా బాగా అనిపించింది. చిరంజీవి గారు కూడా super అసలు ఆయన acting.
We have to, I mean, thank you so much.
Shyamali Shalini పెద్దవాళ్ళు అయిపోయారు ఇప్పుడు, పెళ్ళిళ్ళు చేసుకుని సెటిల్ అయిపోయారు. చాలా సరదాగా అనిపించిందండి.
We couldn't miss the chance.
ఇలాంటి సినిమాలు మళ్ళీ రిపీట్ అవ్వాలి, ఇలాంటి స్టోరీలు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
1990, May 1990,
రాఘవేంద్రరావు గారు లాంటి directors దగ్గర చేసిన అదృష్టం నాకు కూడా దక్కింది.
May 9th, నేను ఫస్ట్ షో చూసాను.
నేను కూడా చేశాను ఆయన దగ్గర. కానీ మంచి సినిమా అండి, చాలా అందరూ చూడాలని కోరుకుంటున్నాను నేను.
ఎలా?
మనతో ఇంకా ఎన్నో ఇయర్స్ ఉండాల్సిన ఆవిడ డెఫినెట్లీ.
ఆయన ఇప్పుడు ఎవరు వేసుకుంటున్నారు అలాగా అంత ఇక్కడ అవకాశం సినిమా అంటే ఇదన్నమాట.
అసలు అంత అందం ఏంటండి బాబు అసలు ఆ బిగ్ స్క్రీన్ మీద మేము ఇన్నాళ్ళు ఇదే మూవీ చూసుంటాం చిన్న చిన్న స్క్రీన్ లోను, చిన్న చిన్న టీవీలోను, బట్ అంత పెద్ద దీని మీద, and that too we saw in 3D.
స్టూడెంట్ చేశారు ఎలా అంటే కాబట్టి
So ఆవిడ అలా చూస్తుంటే అసలు ఎటు కళ్ళు తిప్పుకోలేకపోయాం అనమాట.
మేడం, అసలు ఇప్పటికి కూడా మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి బాస్ అంటే మెగాస్టార్ గారు.
అండ్ బ్యూటిఫుల్.
సో ఈ సినిమాని రీమేక్ చేయాలనుకుంటే ఏ హీరో చేస్తే బాగుంటుంది?
ఇలాంటి మూవీస్ మళ్ళీ మళ్ళీ అసలు రావు, మళ్ళీ రావు. సో ఈ జనరేషన్ వాళ్ళు చెరిష్ చేసుకునేలాగా ఇలా మూవీని రిస్టోర్ చేశారు అండ్ మళ్ళీ మనకు అందించారు.
రామ్ గారు ఆ స్టైల్ కొంచెం ఉంది కదా, ఎలా చూడటం టక్క టక్క అన్ని కొంచెం ఉన్నాయి కాబట్టి ఆయన చేస్తే
రియల్లీ నైస్ అండి.
బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ అంటే అదే main అంటే ఎట్లా?
Absolute
చాలా మంది ఉన్నారు ఎవరైనా.
big screen and of course 3D అలాగా మనకు అనిపించకపోయినా కూడా బిగ్ స్క్రీన్ మీద వాళ్ళని చూడడం అనేది అసలు ఆ కాస్ట్యూమ్స్ ఆ రోజులు అంటే 90s లో అసలు ఇలాంటి మూవీని తీయడం అనేది రియల్లీ ఇప్పుడు సాధ్యమైన ఈజీ కదండి.
ఇప్పుడు సాధ్యం కాదంటారా?
ఇప్పుడు ఇంత టెక్నాలజీతో అలా తీయడానికి, ఆ రోజుల్లో అలా తీయడానికి కూడా తేడా ఉంది కదా.
మేడం, ఇప్పుడు రీమేక్ చేస్తే ఎవరు చేయాలంటారు? ఎలా ఉంటుంది?
I think it is better not to touch some classic. కొన్ని క్లాసిక్స్ టచ్ చేయకపోవడమే చాలా బెటర్. ఏదో మన జనరేషన్ వాళ్ళు చూడాలి అంటే ఆ సాంగ్స్ ని రీమేక్ చేస్తూ, రీమిక్స్ చేస్తూ అది కొంత న్యాయం ఏమన్నా చేయగలరేమో. బట్ మూవీకి న్యాయం చేయాలంటే మళ్ళీ Sridevi గారు పుట్టాలి, మళ్ళీ చిరంజీవి గారితో జత కట్టాలి, మళ్ళీ మనం ఒక అబ్బని తీయని దెబ్బ వాళ్ళు చేస్తేనే చూడాలి. ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళు చూడడానికి this is right, but మళ్ళీ దాన్ని రీమేక్ చేసి దాన్ని చెడగొట్టడం అంత ఇది కాదు.